Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఈరోజు పుట్లూరు ఆరు ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జతలను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మరి ఎవరు అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరు అనేవి?
వెంకటాపురం.
వెంకటాపురం.
జిల్లా. నంద్యాల జిల్లా వెంకటాపురం.
నంద్యాల జిల్లా వెంకటాపురానికి చెందినటువంటి పెద్ద సోమన్న గారి జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి ఆరుపళ్ళ విభాగంలో పందాలు ఆడిందా ఇప్పుడైనా?
అన్ని.
ఏడేడు ఆడినాయి?
ఇది గుమ్మకొండ అన్నాయి.
ప్లేస్లు ఉన్నాయా?
ప్లేస్లు అక్కడ ఉన్నాయి.
ఎక్కడ?
తూదొడ్డి.
తువ్వదొడ్డి.
అది ఆ పేరు రాకుండా దొడ్డి.
మొత్తం ఎన్ని పందాలు ఆడినాయి?
14 పందాలు ఏమన్నా.
14 పందాల?
మూడు పందాలు వచ్చినాయి.
మూడు పందాలు వచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఆరు ఆరు పళ్ళ విభాగం జత మరి ఇది వచ్చేసి మరి ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతిని సాధించేటువంటి జత. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారు. మరి ఆరు ఆరు పళ్ళ విభాగంలో మరి మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి ఇంకా డ్రా కూడా తీయలేదు, మరి ఎన్నో నెంబర్ అనేది కూడా తెలియదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. మరి ఇక్కడ పోటీలకు అయితే వచ్చాయి డాక్టర్ ఏ గురునాథ్ గారివి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఈ జత ఎవరిది అనేది కూడా తెలుసుకున్నాం నేను. అన్న, బయటకు వస్తావా, నేనే లోపలికి రావాలా? ఎవరు అనేది?
మావేనా ఏనా?
మీదే పేరు చెప్పనా? నా యూట్యూబ్ ఛానల్.
బాలా రమణారెడ్డి. బాలా రమణారెడ్డి.
రమణారెడ్డి. ఏ ఊరు?
కాశీపల్లి, అనంతపురం జిల్లా.
అనంతపురం జిల్లా. మరి ఆరుపల్లలో ఏమైనా పోటీలకు వెళ్ళినా ఇదే ఫస్ట్ పని?
ఫస్ట్ ఇదేనా.
ఈ పందానికి ఫస్ట్ ఆరుపల్లలో.
ఈ పన్నానికి.
ఓకేనా?
ఇటుకేనా.
ఓకేనా. ఇవి కొత్తగా అంటే ఇదే మొదటి పందెము ఆరు ఆరు పళ్ళ విభాగంలో ఫ్రెండ్స్. మరి రమణారెడ్డి గారు అంట. మరి వచ్చేసి అనంతపురం జిల్లావి. మరి పుట్లూరు ఆరు ఆరు పళ్ళ విభాగానికి అయితే రావడం జరిగింది. Okay friends. ఆ?
పెరవలి.
పెరవలి.
రంగనాథ్.
రంగనాథ్ గారు. అడ్రస్ వచ్చేసి?
మద్దికేర మండలం.
మద్దికేర మండలం.
పెరవలి గ్రామం, కర్నూలు జిల్లా.
పెరవలి గ్రామం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఆరుపళ్ళ విభాగంలో ఎన్ని పోటీలేని?
మొన్న దొడ్డనగిరి థర్డ్ ప్లేసు.
దొడ్డనగిరి.
ఇప్పుడు ఇంకా రెండో పందానికి వచ్చినాము ఇంకా.
ఇది రెండవ పందెం. థర్డ్ ప్లేస్ వచ్చింది ఫస్ట్ పందెంలో?
Third place.
Okay, మొదటి పందెంలో మరి మూడో బహుమతిని అయితే సాధించారంట. మరి ఇప్పుడు రెండవ పందెానికి అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ ఏ ప్లేస్ ఉంది సాధిస్తారో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్. మరి ఆ? లద్దగిరి. మండలమే వస్తానా? కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. పేరు, ఓనర్ పేరు ఏం పేరు? కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు. ఇది అంటే ఆరుపల్లలో ఏమన్నా ఆడినా? ఇదే ఫస్ట్ పందెం? ఇదే మొదటి పందెం. ఓకే ఓకే. ఇది మీరు కొత్తగా అయితే పందెంలో తీస్తుంటారు మరి ఇవి వచ్చేసి.
ఎవరు ఇది? ఓనర్ పేరు చెప్పు.
దైవం
దైవం దిన్నే. మండలం ఏదన్నా?
ఎమ్మిగనూరు మండలం దైవేన గ్రామం, కర్నూలు
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. ఓకే. ఓనర్ పేరు ఏం పేరు?
నరసింహుడు.
నరసింహులు. జత ఇంకోటి అక్కడ ఉందా? ఓకే. ఆరు పళ్ళలో ఎన్ని పందాలని? ఆరు పళ్ళలో ఎన్ని పందాలని?
అంటే ఇప్పుడే సెకండ్, ఇప్పుడు
రెండో పందెం. ఫస్ట్ పందెం ఎక్కడ?
దొడ్డంగేరి. దొడ్డానికి.
ప్లేస్ ఉందా? ప్లేస్ వచ్చిందా?
చాలా వర్షం వచ్చిన దానికి.
వర్షం వచ్చింది, సెట్ అవ్వలేదు. ఓకే. ఇదా జత వచ్చేసి?
దానికి చేత.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి ఒక జత. మరి ఇది రెండవ పందెం అంట ఆరు పళ్ళ విభాగంలో. ఓకే.
కళ్ళకుంట. కళ్ళకుంట.
కల్లుకుంట మండలం ఏదైనా?
పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఆరు పళ్ళలో ఎన్ని పందాలు ఆడినాయన్నా ఇవి?
ఇవి అది మూడు.
మూడు పందాలకు పోయినాయి. ప్లేసులు వచ్చినాయన్నా మరి? ఆరో ప్లేసు. ఓకే. అయితే ఇది నాలుగో పందెమా ఇప్పుడు ఇక్కడ? ఓకే ఫ్రెండ్స్, మరి కొత్తగా ఫీల్డ్లో ఉన్నాయి ఇవి వచ్చేసి. మరి ఒక చోట అయితే ప్లేస్ వచ్చేదంట మరి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకొక జత ఉంది మనకు అందుబాటులో, చూద్దాం. అనేవి ఎవరు అన్నావు? ఎవరు అనేవి? ఏ ఊరివి? కృష్ణాపురం. మండలం?
కోడూరు మండలం.
కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఆరు పళ్ళలో ఎన్ని పందాలని?
అదైతే మొత్తం ఆడింది నా తల్లి కమాండ్.
అవతలది ఎన్ని పందాలు దాదాపుగా
దాదాపు 15 పందాలు ఆడింది.
ఈ సంవత్సరం? ప్లేసులు ఎన్ని వచ్చినాయన్నా మరి?
ప్లేస్లు 10 వచ్చింటాయి.
10 ప్లేసులు అయితే వచ్చినాయి. ఇది కొత్తగానా ఫీల్డ్లో?
ఇది తత్తూరు.
తర్తూరా. అంటే ఎన్ని పందాలు ఆడింది ఇది?
ఇది ఇప్పుడు దిగిందేమోనా.
ఓకే. కమాండ్ ఇది జత?
కమాండ్.
కమాండ్ జత. ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఇక్కడ ఏ బహుమతి వస్తుందో మరి. మరి ఫ్రెండ్స్, మరి ఇక్కడ జత అందుబాటులో ఉంది. ఏ ఊరు అనేవి? ఏ ఊరు? రేగడి కొత్తూరు, అనంతపురం జిల్లా. ఓనర్ పేరు ఏం పేరేనా? ఓనర్ పేరు? ఓనర్ పేరు, యజమాని ఎవరు? నాగరాజు గారు. ఓకే. ఎన్ని పందాలు అన్ని ఆరు పళ్ళలో? ఈ సంవత్సరం ఎన్ని పందాలు అన్ని ఆరు పళ్ళలో? ఇది ఇక్కడే ఫస్ట్ దింపారా? ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈరోజే మొదటి పందెంగా అయితే పాల్గొంటున్నాయి. మరి ఏ ప్లేస్ వస్తాయి మరి చూద్దాం ఫ్రెండ్స్ మరి. ఓకే, మరి ఓనర్ పేరు, అడ్రస్ చెప్పు.
తిరుపతి ఆరపల్లె.
ఆరేపల్లి తిరుపతయ్య గారు, ఆరేపల్లి గ్రామం, మండలం ఏదన్నది?
మండలమే, ఆత్మకూరు మండలం.
ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లా. మరి ఆరుపల్ల విభాగంలో మరి ఎన్ని పందాలు అన్నా?
అప్పుడు ఆడినా నాలుగు పనులు ఆడినాయి.
ఆరు పళ్ళలో ఆడలేదా?
ఆరు పనులు ఇప్పుడే. మొన్న ఇప్పుడే ఫస్ట్ జత.
ఆరు పళ్ళలో ఇదే. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఆరు పళ్ళలో ఇదే మొదటి పందెం అంట. మరి నాలుగు పళ్ళలో అయితే మంచి ప్లేసులు సాధించాయి. మరి చూద్దాం మరి ఈరోజు ఆరు పళ్ళ విభాగంలో మరి ఏ బహుమతులు వస్తాయో మరి. ఓకేనా మరి.
మరి ఇక్కడ కూడా మనకు ఒక జత అందుబాటులో ఉంది. మరి వీరు ఎక్కడి నుంచి వచ్చారో చూద్దాం. ఎవరైనా?
పందికోన.
పందికోన, పత్తికొండ మండలం కదా? పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఓనర్ పేరు?
లవ కుమార్ యాదవ్.
లవకుమార్ యాదవ్ గారు. మరి ఆరుపళ్ళ విభాగంలో ఎన్ని పందాలా నేను?
ఇది ఈరోజు ఫస్ట్ దింపుతున్నా.
ఇదే అది
అది రెండు చోట్ల దిగింది.
రెండు చోట్ల దిగింది.
పొత్తుతో.
పొత్తుతో ప్లేస్ వచ్చిందా?
ప్లేస్ రాలా.
ఓకే.
ఒకటోసారి
ఇప్పుడు ఇది జత ఒక్కరిదేనా?
అని చెప్పకు.
ఇప్పుడు ఒకరిదే ఫ్రెండ్స్. మరి ఇదే మొదటి పందెంగా ఇప్పుడు పాల్గొంటున్నాయి. చూద్దాం మరి ఇక్కడ కూడా ఏ బహుమతి వస్తాయో. ఓకేనా మరి?